పన్నీర్ ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను కదా. ఇక్కడ నేనైతే పన్నీర్ పిజ్జా చేస్తున్నాను.
కప్పు
గోరువెచ్చని వాటర్లో ఒక టేబుల్ స్పూన్ వరకు షుగరు, రెండు టేబుల్ స్పూన్ వరకు ఈస్ట్ అనేది వేసి ఐదు నుంచి ఆరు నిమిషాలు పక్కన పెడితే మనకి ఈస్ట్ వేసిన వాటర్ అనేవి మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఇక్కడ నేను ఒక కప్పు వాటర్కి రెండు కప్పులు మైదా పిండి అనేది తీసుకున్నాను.
ఇక్కడ
అందుకని పిండి నాకు కొంచెం లూజ్ అయింది. మీరు కనుక ట్రై చేయాలి అనుకుంటే ఒక కప్పు వాటర్కి నాలుగు కప్పుల వరకు మైదా పిండి అనేది వేసుకొని కాస్త గట్టిగా అయితే వాటర్ అనేది వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
పిండి పిండి
కలిపేటప్పుడు మైదా పిండిలో సాల్ట్ అలాగే ఈస్ట్ వేసిన వాటర్ కూడా వేసి కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ ని కూడా అందులో వేసి నాలుగు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత రాసిన గిన్నెలో పిండిని రెండు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి.
నూనె
రెండు గంటల తర్వాత పిండి మనకి చక్కగా ఫర్మెంట్ అవుతది.
రెండు
ఆ పిండిని ప్లేట్ పైన పొడి పిండి చల్లుకొని చపాతీ పిండిలా వెడల్పుగా చేసుకుని దానిపైన మనకి నచ్చిన టాపింగ్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను పన్నీర్తో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి paneer, cheese, sweet corn, onions ఇవన్నీ వేసాను.
ఇక్కడ
మీకు నచ్చిన వేసుకోవచ్చు.
అన్ని వేసి.
వేసిన తర్వాత ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు బేక్ చేసుకుంటే పన్నీర్ పిజ్జా.